గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి. హనుమకొండ జిల్లా పరకాల పట్టణ కేంద్రంలోని అమరదామం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం నందు నిర్వహించిన గణతంత్ర వేడుకల్లో టీపీసీసీ ఉపాధ్యక్షులు దొమ్మటి సాంబయ్యతో కలిసి పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి జాతీయ గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ 1950 జనవరి 26న దేశ రాజ్యాంగ అమల్లోకి వచ్చిన సందర్భంగా గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామని అన్నారు. భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థకు పునాది భారత రాజ్యాంగమని అన్నారు. ఈ రోజు ఏ దేశం వెళ్లినా భారతీయులమని గర్వంగా చెప్పుకుంటున్నామంటే దానికి కారణం భారత రాజ్యాంగం యొక్క గొప్పతనమన్నారు. గాంధీ మహాత్ముడు గ్రామ స్వరాజ్యం, ప్రజాపాలన రెండూ కోరుకున్నారని, ఇప్పుడు కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నాయకత్వంలో ప్రజాపాలన చూస్తున్నామన్నారు. గత ప్రభుత్వ పాలకులు కుటుంబ పాలన చేశారన్నారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రతిపక్షాలు కూడా బాధ్యత ఉంటుందని, ప్రతిపక్ష నాయకులు ప్రజా సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకురావాలని, కానీ ఈ రోజుల్లో ప్రతిపక్ష పార్టీలు కక్షపూరిత రాజకీయాలు చేస్తున్నాయని అన్నారు. ఇది ప్రజాస్వామ్య వ్యవస్థకు విరుద్ధమని అన్నారు.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలమాల వేయాల్సిందిగా పాడి కల్పనదేవి ఎక్స్ జెడ్పీటీసీ గారిని, అదేవిధంగా గౌరవ కౌన్సిలర్ పంచగిరి జయక్క గారిని మహాత్మా గాంధీకి పూలమాల వేయాల్సిందిగా మనం చేస్తున్నాం. ఈనాటి గౌరవ PCC vice president Dommati Sambaiah గారిని టెంకాయ కొట్టవలసిందిగా మనం చేస్తున్నాం.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇప్పటికే మనం 75 సంవత్సరాల విజయవంతంగా గణతంత్ర దినోత్సవాలు కలుపుకుంటూ రాజ్యాంగం మనకు ప్రవేశపెట్టిన రోజును ఈరోజు ఒక పవిత్ర రోజుగా మనం భావిస్తున్నాం. ఈరోజు మనం చూస్తే వివిధ మతాలకు సంబంధించిన మత గ్రంథాలకు ఎంతైతే ప్రాధాన్యత, గౌరవం ఉందో, మన భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థకు పునాది ఏర్పాటు చేసిన ఈ రాజ్యాంగానికి అంత గౌరవించడం, గౌరవం ఉన్నదనే విషయం మనందరికీ తెలిసిన విషయమే. ఈరోజు ఏ దేశం అయినా మనం భారతీయుడు అని చెప్పి గర్వంగా చెప్పుకుంటున్నాము అని అంటే అది మన యొక్క రాజ్యాంగం యొక్క గొప్పతనం అని చెప్పి చెప్పక తప్పదు. మరి ఎప్పుడో 75 సంవత్సరాల కిందనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క నాయకత్వంలో ఈ రాజ్యాంగాన్ని రచించి ఆ రోజు 1950 26 జనవరి నాడు అమలులోకి తీసుకొచ్చుకున్న ఈ పవిత్ర దినం ప్రతి ఒక్క భారత పౌరుడి యొక్క బాధ్యత, ఈ యొక్క అధికారంలో ఉన్నవాడికో లేకుంటే ప్రజాప్రతినిధులకు ఎవడో ఒక్కరిదే కాదు బాధ్యత ఇది. ప్రతి ఒక్క ఈ భారతదేశ యొక్క పౌరుడి యొక్క బాధ్యత రాజ్యాంగాన్ని గౌరవించడమే కాకుండా రాజ్యాంగం అమలులో కూడా ఎక్కడికక్కడ కూడా రాజ్యాంగాన్ని గౌరవించే విధంగా మన భాగస్వామ్యం కూడా ఉండవలసిన అవసరం కూడా ఎంతైనా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ మహాత్ముడు కూడా కోరుకున్నాడు, ఒకటి గ్రామ స్వరాజ్యము, ఒక ప్రజాపాలన. ఇప్పటి వరకు మనం చూస్తున్నాం కొన్ని ప్రభుత్వాలలో ప్రజాపాలన కన్నా ముందు కుటుంబ పాలన, మా పార్టీ పాలన అన్నట్టుగా ఉండేది. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో, భట్టి విక్రమార్క గారి యొక్క నాయకత్వంలో ఈరోజు ప్రజాపాలన అంటే అసలు సిసలైన స్వతంత్ర ఫలాలు అందించే విధంగా, రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడే విధంగా ఈరోజు ప్రజాపాలన అందిస్తున్న ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రతిపక్షాలకు కూడా బాధ్యత ఉండాలి. అదేవిధంగా ప్రతిపక్షాలు ఎప్పటికప్పుడు ప్రజా సమస్యలు కూడా ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చుట్లో ఎలాంటి తప్పు లేదు. కానీ ఒక కక్షపూరితమైన ఆలోచనతోటే ఈరోజు ప్రతిపక్ష పార్టీలు నడుస్తున్నాయంటే ఇది ఒక రకంగా ప్రజాస్వామ్య వ్యవస్థకు ఇది విరుద్ధం అని చెప్పి మనం చెప్పక తప్పదు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మీరు చూస్తే గత ప్రభుత్వంలో ధర్నా చౌక్ను ఎత్తేసిండ్రు, ధర్నాలు చేస్తే జైల్లో పెట్టి కేసులు పెట్టించారు, ఏదైనా కార్యక్రమానికి పిలిపిస్తే గృహ నిర్బంధాలు చేశారు. కానీ అలాంటి వ్యక్తులే ఇవాళ ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నారు. కానీ ఈరోజు ఈ ప్రభుత్వము వచ్చిన వెంటనే ధర్నా చౌక్ను ఎత్తేయడమే కాకుండా, అంటే కాంక్ష మన అడ్డంకులను తొలగించడమే కాకుండా దాన్ని తిరిగి ప్రజలు వాళ్ళ యొక్క సమస్యలు తెలియజేసుకోవడానికి కానీ నిరసన తెలియజేయడానికి ధర్నా చౌక్ను పునఃప్రారంభించిన విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నా. అదే కాకుండా ఇవాళ ప్రతిపక్షాలు ఏదైనా కార్యక్రమాలు నిర్వర్తించుకోవడానికైనా ఒక పద్ధతిలో ప్రజలకు ఇబ్బంది లేకుండా నిర్వర్తించుకోవడానికి ఎప్పుడు కూడా ప్రభుత్వం సహకరిస్తున్నారు. అయినా కూడా కొన్ని అరాచక శక్తులను అడ్డం పెట్టుకొని వాళ్ళ ద్వారా అధికారుల మీదనే దాడులు చేసే పరిస్థితి వస్తున్నాయి, కలెక్టర్ల మీదనే దాడులు చేసే పరిస్థితులు వస్తున్నాయి. దానికి కారణం ఎవరు అని చెప్పి వాళ్ళ ప్రజలు ఆలోచించవలసిన అవసరం ఉంది. గతంలో ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా చూస్తే ఐఏఎస్లను కానీ ఐపీఎస్లను కానీ ఏ విధంగా చిన్న చూపు చూసిందో మన అందరికీ తెలుసు. కొందరు కాలుతోటి కాలు మొక్కించుకున్నారు, కొందరు అయితే మరి కవితమ్మ గారు అయితే తన కాళ్ళ దగ్గర కూర్చున్నా కూడా కనీసం గౌరవించే పద్ధతి కూడా మాట్లాడలేదు. కానీ ఈ ప్రభుత్వము చాలా స్పష్టంగా ఒక సంపూర్ణమైన విశ్వాసం, నమ్మకంతో ప్రజలకు అభివృద్ధి జరగాలి అని అంటే ఎగ్జిక్యూటివ్ బాడీ, లెజిస్లేచర్ బాడీ రెండు ఐకమత్యంగా ఉండి పనిచేయవలసిన బాధ్యత ఉన్నది. అందునుంచే ఈ ప్రభుత్వంలో మీరు చూస్తే ఎగ్జిక్యూటివ్ బాడీకి మనం గౌరవిస్తున్నాం, అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ బాడీ కూడా లెజిస్లేచర్ బాడీకి గౌరవిస్తున్నారు. ఇది ప్రజాస్వామ్య వ్యవస్థలో చాలా అవసరం. అదేవిధంగా మనం చూస్తున్నాము న్యాయ వ్యవస్థ కూడా ఉన్నది, జ్యుడిషియరీ వ్యవస్థ కూడా ఉన్నది. దాన్ని కూడా ఈ ప్రభుత్వం ఎంతో గౌరవిస్తున్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఈ మూడు కూడా మనం చూస్తే మన ప్రజాస్వామ్యాలు కూడా పునాది అని చెప్పి చెప్పక తప్పదు. అంటే ఒకదానికొకటి కౌంటర్గా, ఒకదానికొకటి బాధ్యత వహించే విధంగా మన రాజ్యాంగాన్ని రచించారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క నాయకత్వంలో అనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం. కొన్ని పార్టీలు అయితే మనం చూస్తున్నాం రిజర్వేషన్లకు వ్యతిరేకంగా పనిచేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మీరు చూస్తే ఇంకా ప్రతి ఒక్క కులానికి, ప్రతి ఒక్క వర్గానికి, మతానికి మరి వాళ్ళ హక్కులు కల్పించాలనే ఉద్దేశంతో దేశంలో ఎక్కడా లేని విధంగా మరి కుల గణన కూడా చేసిన ఘనత కూడా ఈ ప్రభుత్వానికే దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నా.